మహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు నేను కంకోల్ విలేజ్లో ఉన్నాను. కంకోల్ విలేజ్, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణలో. ఈరోజు కంకోల్ విలేజ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి క్యాండిడేట్ నిలబడ్డారు, టీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేట్ నిలబడ్డారు. ఇద్దరు లేడీసే. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళాను, సర్పంచ్గా నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ క్యాండిడేట్కి అడిగితే ఏమంటున్నారంటే, మా దగ్గర ఏమి టైం లేదు, ఎవరికి మేము ఆన్సర్ ఇవ్వము, తర్వాత చూద్దాము అని కాంగ్రెస్ పార్టీ కంకోల్ విలేజ్లో నిలబడిన క్యాండిడేట్, సర్పంచ్గా నిలబడిన క్యాండిడేట్ ఇలా సమాధానం ఇచ్చారు. ఒకరికి స్టేట్మెంట్ ఇచ్చేది మాకు అవసరం లేదు అని మీడియా వాళ్ళకు కొంచెం వ్యతిరేకంగా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కంకోల్ విలేజ్ సర్పంచ్ నుంచి నిలబడిన క్యాండిడేటు, ఇది తప్పు వాళ్ళు మాట్లాడింది, అలా మాట్లాడకూడదు. ఒక మీడియా వాళ్ళ మిత్రులకు మర్యాద ఇవ్వకపోతే మరి గెలిచినాక ప్రజలకేం మర్యాద ఇస్తారు? టైం ఉంటేనే ఓటేయాలని చెప్పాలి ప్రజలకు, టైం లేకపోతే ఓటేయద్దని చెప్పాలి. మరి ఎందుకు సంకనాకతందుకు ఇంటింటికి తిరిగి ఓటేమని బతినాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అసలు రెండు సంవత్సరాల నుంచి ఏమైనా మంచి పనులు చేశారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఏం పని చేశారు చెప్పండి? ప్రతి ఒక్కరికి మోసాలే చేశారు, ప్రతి ఒక్కరికి అన్యాయం చేశారు. ఏ విలేజ్లో ఏమైనా పనులు జరిగినాయా? జరగలేదు. మరి ఏం ముఖం పెట్టుకొని ఓట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అంటే కంకోలు విలేజ్ల విలేజ్ ప్రజలు ఇలా సమాధానం ఇస్తున్నారండి. తర్వాత నేను కంకోలు విలేజ్ టీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడిన క్యాండిడేట్ తోటి కలిశానండి. క్యాండిడేట్ వాస్తవంగా టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ గెలిస్తే వాస్తవానికి కం కంకోలు విలేజ్ని డెవలప్ చేయగలుగుతారు. ఎందుకంటే టీఆర్ఎస్ నుంచి నిలబడ్డ క్యాండిడేట్ సర్పంచ్గా కంకోలు విలేజ్లో మేము చెప్తున్నాము కదా, ఒక మంచి number one candidate. Congress party చెయ్యని పని టీఆర్ఎస్ పార్టీ కంకోలు విలేజ్ సర్పంచ్ గెలిస్తే వాస్తవానికే అన్ని పనులు చేయగలుగుతారు. ఒక మహిళ నిలబడ్డదండి.
చాలా మంచిగా ప్రజలతోటి మర్యాదతోటి మాట్లాడతారు. మీడియా వాళ్ళతోటి కూడా మంచిగా మర్యాదతోటి మాట్లాడారు. ఒక విలువిచ్చి మాట్లాడారు. మీడియా మిత్రులు కూడా మర్యాదగానే మాట్లాడారు. టీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ కూడా మర్యాద ఇచ్చి మాట్లాడారండి. కానీ ఈ కంకోల్ విలేజ్లో కొంచెం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి మానుకోవాలి.
నా పేరు జి ప్రవీణ గౌడిగమ్మ, జి ఆనంద్ కుమార్,
ఉప సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా.
ఉప సర్పంచ్,
ఇది ఏ విలేజ్,
కంకోల్
కంకుల్ విలేజ్, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
ఏ మండల్, ఏ డిస్టిక్? తెలంగాణనా? గెలిస్తే ఏం చేస్తారు
వ్యవసాయ ప్రజలకు అందరికీ
కంకోల్
మేడం? కొంచెం లగాని చెప్పండి.
కంకోల్ గ్రామ అభివృద్ధి
కంకుల్ గ్రామంలో
వెనక ముందు ఎందుకు అవుతుర్రు?
అభివృద్ధి చేస్తాను చేస్తాను
అభివృద్ధి చేస్తాను, అందరికీ న్యాయంగా చేస్తాను.
ఇప్పుడు ఈ విలేజ్లో ఏమేం పనులు కాలే ఇంకా?
విలేజ్లో వాళ్ళకు ప్రపంచంలో ఇది రోడ్లు వేపిస్తాను, రోడ్లు లేని వాళ్ళకి, వాటర్ లేని వాళ్ళకి వాటర్ ఇస్తాను, ట్యూషన్ పైసలు లేని వాళ్ళకి కూడా పైసలు ఇస్తాను, ఇప్పిస్తాను.
ఇప్పిస్తాను.
అందరికీ ప్రజలకి నేను అండగా ఉంటాను.
అందుబాటులో అందుబాటులో ఎప్పటికెళ్ళ
అందుబాటులో ఎప్పుడు కావాలంటే కూడా అప్పుడు అందుబాటులో ఉంటాను. నేను
ఇప్పుడు ఉంటా అంటుర్రు, అప్పుడు మీరు గెలిచినాక ఉండకపోతే
ఉంటాం.
ఉంటాను, ఖచ్చితంగా ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, మాట తప్పను.
మాట తప్పద్దు. కాంగ్రెస్ వాళ్ళు మాట ఇచ్చి మాట తప్పుతారు కదా. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారంటీలు చేసిర్రు కదా, ఏం అమలు చేసిర్రు?
వాళ్ళు మాట వాళ్ళు
ఒక్క ఆమెకనే చేయలేదు.
ఒక్కటి కూడా ఇంకా
ఏం అమలు చేసిర్రు?
వాళ్ళు ఒక్కటి కూడా ఏం పని చేయలేదు.
బస్ ఫ్రీ చేసిర్రా?
బస్సు
బస్ దేని గురించి ఫ్రీ చేసిర్రు?
ఆడోళ్ళు కొట్టడానికి
ఆడని కొట్టుకోవడం
ఒకటి బస్సు ఒకటి ఫ్రీ చేశారు,
అందరు కొట్టుకోవడం
బస్ కిరాయి పెంచిండా?
పెంచిండు.
ట్యూషన్
మరి ఫ్రీ ఎట్లయితుంది?
ఫ్రీ కాదు కదా,
ఫ్రీ కాదు,
పోనీ మేడం, ఐదు వందలకి గ్యాస్ ఇస్తుర్రా?
ఇయ్యలే.
ఇయ్యలేదు,
మరి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారా?
ఇయ్యలేదు.
మరి ఇస్తా అని చెప్పారు కదా.
వాళ్ళు
అదే
వాళ్ళు దొంగ హామీలు ఇచ్చారు.
ఇయ్యలేదు.
దొంగ హామీలు ఇచ్చారు.
ఎంతమందికి మీ విలేజ్లో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి?
ఇందిరమ్మ
పద్నాలుగు పద్నాలుగు
పద్నాలుగు పద్నాలుగు
ఒక విలేజ్కి ఎన్ని ఇస్తా అని చెప్పిర్రు?
నూట యాభై
నూట యాభై
పోనీ ఇల్లు కట్టుకున్నందుకు స్థలం ఉన్న వాళ్ళకి ఎన్ని లక్షలు ఇస్తా అని చెప్పిర్రు?
ఐదు లక్షలు
ఐదు లక్షలు
ఐదు లక్షలు.
ఎవరు చెప్పిర్రు అది?
కాంగ్రెస్ వాళ్ళు
కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు.
మరి అమలు చేసిర్రా? మరి విలేజ్ వాళ్ళకి తెలవాలి కదా. మరి ఎవరికి ఓటేస్తారు? కాంగ్రెస్ పార్టీకి వేస్తారా, టీఆర్ఎస్ వేస్తారా?
టీఆర్ఎస్కి వేయలేదు,
కేసీఆర్ ఉన్నప్పుడు పనులు చేసిండా లేదా?
చేసిండు.
చేశారు.
తొంభై తొంభై ఎనిమిది డబుల్
ఏమేం పనులు చేశారు?
తొమ్మిది డబల్ బెడ్రూమ్ ఇచ్చారు, మళ్ళీ
బెడ్రూమ్ ఇచ్చిండు. రోడ్లు ప్రతి ఇంటికి నీళ్ళు నీళ్ళు ఇచ్చిండు.
రోడ్లు నీళ్ళు మిషన్ భగీరథ
మళ్ళీ నీళ్ళు ఇచ్చారు,
ఇంటింటికి నల్లొచ్చిందా?
వచ్చింది.
ఇంటింటికి నల్లు ఇచ్చారు.
కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి నల్ల తెచ్చిర్రా?
ఇయ్యలేదు, ఇయ్యలేదు.
మరి ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు?
అది వాళ్ళకే తెలియాలి.
వాళ్ళకే తెలియాలి, అది
మీరు చెప్పాలి. మీరు ఇప్పుడు ఇక్కడ క్యాండిడేట్, ఇక్కడ ప్రజలకు
అర్హత లేదు.
వాళ్ళకే తెలియాలి.
తెలియాలి మా నిలబడ్డ సర్పంచ్ దగ్గర దమ్ముందా లేదా అని ప్రజలకు తెలియాలి. అప్పుడు మీకు కళ్ళు మూసి వస్తారు. చెప్పండి మేడం.
చెప్పు ఇంకా వాళ్ళకు ఏ ధ- ఏ ధైర్యంతో కా- ఓటు అడుగుతున్నారు?
వాళ్ళకు ఏం ధైర్యంతోటి ఓటు అడుగుతున్నారు?
ఓటు అడుగుతున్నారు వాళ్ళకి ఏ హామీలు?
వాళ్ళు ఏం కూడా పని చేయలేరు.
ఉమ్.
మేము ఇంతకు ముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం సర్పంచ్ గారు కూడా చేసిండ్రు.
మేము ఇంతకుముందు టీఆర్ఎస్ ఇంతకుముందు చేస్తాము.
ఇక ముందు కూడా మేము చేస్తాము.
ఉమ్. ఇప్పుడు మీ కంకోలు విలేజ్లో సర్పంచ్గా నిలబడ్డే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ తోటి నేను కలిశాను. నా దగ్గర టైం లేదని చెప్పారు. మరి ప్రజలకు కూడా టైం ఉంటే ఓటేయాలి, లేకపోతే ఓటేయద్దని చెప్పాలి కదా. ఒక మీడియా వాళ్ళు వస్తే మీడియా వాళ్ళకి ఇన్సల్ట్ చేశారు. దానికి ఎంత ఫరక్ పడుతుంది చెప్పండి మీరు.
ఈ- ఇందులో అర్థం చేసుకోవాలి వాళ్ళ క్యాండిడేట్
ఇందులోనే అర్థం చేసుకోవాలి వాళ్ళు.
ఆ?
ఎంత ఉన్నది.
మీడియా తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఆ చీఫ్ మినిస్టర్ అయినా సరే తప్పు దొరికితే ఎవరికి వదిలిపెడితే లేదు.
ఆ- ఆ అభ్యర్థికి ఎంత అహంకారం ఉన్నదని
నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. ప్రతి ఒక్కలకు నేను నిలదీసి అడుగుతున్నాను, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పులు చేశారు, అందుకే ఆ తప్పించుకుంటున్నందుకు వల్ల మీడియా వాళ్ళ ముంగట ఏ సమాధానం ఇస్తలేరు. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వార్డ్ మెంబర్స్ కానీ, సర్పంచ్ కానీ, ఎమ్మెల్యే కానీ, వాడి ఎంపీ అయినా చీఫ్ మినిస్టర్ అయినా కానీ తప్పులు చేస్తున్నారు కనుకనే టీఆర్ఎస్ పార్టీ నీతి నిజాయితీగా పనిచేస్తున్నారు కనుకనే టీఆర్ఎస్ పార్టీ.
ఇది కత్తెర గుర్తు వేసి గెలిపించండి.
గెలిపించాలి.
మేము పనులు చేస్తాం.
మీకు ఏమైనా పని కావాలంటే చేసి పెడతాం మేము. మీరేం భయపడకండి, మేము ఉన్నాము.
మేడం, మీరు గెలిస్తే ఏమేం పనులు చేస్తారు?
చాలు. మేము చేస్తే
ప్రతి
అన్నీ చేస్తారు.
గ్రామంలో
ప్రతి
అన్నీ చేస్తాం అన్నమాట.
ప్రతి గ్రామాభివృద్ధి కొరకు ప్రతి దానికి పాటుపడతామని,
గాడి గ్రామ ప్రజలకు అందరికీ సహాయపడతాను.
ఆ, సాయం పడతారంటే ఏమేం చేస్తారు?
అందరికీ ఏమేం చేస్తానంటే లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాము.
ఊర్లో ఉన్న సమస్యలను,
పైసలు కావాలంటే లో అవి రోడ్లు అవి అన్నీ చేపిస్తాము. బోర్లు, నీళ్ళు, వాటరు అన్నీ చేపిస్తాము.
మోరులు.
చెప్పు.
ప్రజలకు అందరికీ ట్యూషన్ పైసలు లేకపోతే కూడా అన్నీ సహాయపడతాము, ఇప్పిస్తాము కూడా పైసలు కూడా, ట్యూషన్ పైసలు అన్నీ ఇప్పిస్తాము.
పెన్షన్లు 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 కూడా, పెన్షన్లు, రోడ్లు.
రోడ్లు కూడా వేపిస్తాము.
ఉమ్, ఉమ్.
మళ్ళీ వాటర్ కూడా రాకపోతే కూడా అది కూడా మేము సహాయపడతాము.
మేము గెలిచినా గెలవకున్నా కానీ మీరు ప్రజల పక్షాన
అందుబాటులో
మేము ప్రజలకు ఎప్పటికీ తోడుగా ఉంటాము.
ఉంటారు, తప్పకుండా మీరు చేస్తారు.
ఎప్పటికీ హామీ ఇస్తున్నాము.
ఇది మీరు హామీ ఇస్తున్నారు. ఆ.
ప్రజలకు ఇచ్చిపెట్టి మేము అన్యాయం చెయ్యము.
ఎక్కడ
మాకు జి ప్రవీణ గౌరీగమ్మ ప్రవీణ.
మీ పేరు మేడం?
అలాగే.
सुनो तो, हाँ, बोल दे.
मेरा नाम ज़मीर है, सातवें वार्ड नंबर से ठहरा हुआ हूँ। और कुछ तो भी क्या भी वार्ड नंबर में कुछ भी कमी रही, ठहर के मैं हमारे आदमी से लड़के हुए तो भी मैं कराने की जिम्मेदारी मेरी है। सब जगह मेरे को क्या है, ये निशानी कैंची की निशानी सरपंच की है, गौन गुड़ तो हमारा वार्ड नंबर का है। जिताने की पूरी कोशिश करो, डालने की कोशिश करो वोट, और कुछ भी होगा तो आके तुम पूछो, पूछो तो हम ज़रूर करेंगे तुम्हारा पूरा काम।
आप वार्ड नंबर से क्या निशान है?
हाँ, वार्ड नंबर ये गोन गुर्तु है,
हाँ, नाम क्या है?
मेरा नाम जमीर है, उरंटा.
ये कौन सा विलेज है?
कंपोल.
ये कौन सा मंडल है?
मुनपल्ली मंडल.
कौन सा डिस्ट्रिक्ट है?
संगारेड्डी.
संगारेड्डी डिस्ट्रिक्ट है.
हाँ।
फिर टीआरएस पार्टी काम करती?
बराबर करती.
नहीं करती तो?
नहीं नहीं, बराबर करती. अब तक करे सो पूरे जगह देख रहे हैं.
फिर कांग्रेस पार्टी वाले टीआरएस को हराते बोल रहे ना, मुंह तोड़ जवाब देते बोल के. मतलब हम नहीं, कांग्रेस पार्टी वाले बोल रहे.
बराबर. जरूर देते.
अभी मैं कांग्रेस पार्टी वाले से मिल के आ रहा हूँ मैं. उसका जवाब मिला मेरे को, उसका जवाब लाखों लोगों को मिल जाता. वैसा तो आप मैडम के साथ अगर कामयाब हो गए इत्तेफाक से, अगर मैडम का- सरपंच बन के नहीं करे तो?
बिल्कुल, जरूर जरूर करते. नहीं करने का सवाल ही नहीं.